స్వాములందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ని. ఇది వచ్చేసరికి ఇవాళతో క్రాప్ 26 రోజులు అయింది. అయితే మనం ఫస్ట్ టైం వచ్చేసరికి పాస్మేట్ మట్టి సల్ఫర్ అనేది మందు స్ప్రే చేయడం జరిగింది. సెకండ్ స్ప్రేయింగ్ వచ్చేసి అపాచి అలాగనే ఎంటకల్ స్ప్రే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చేసరికి నేను స్ప్రే చేసి వారం 10 రోజులు అవుతుంది. వారంలో వచ్చేసరికి మన అకిరాను అలాగనే డిసైడ్ అని రెండు కాంబినేషన్ మందులో స్ప్రే చేయడం, ధనుకా కంపెనీ వాళ్ళు డిసైడ్ రెండు కాంబినేషన్ మందులో స్ప్రే చేయడం జరిగినది. అయితే మందు స్ప్రే చేయడం వల్ల పై ముడత అలాగనే కింది ముడత, సైడ్ బ్రాంచెస్ చూడండి స్వామి, ఒకే చెట్టు ఇది, సైడ్ బ్రాంచెస్ ఎన్ని వస్తుందో చూడండి. 1, 2, 3, 4 ఇలా సైడ్ బ్రాంచెస్ రావడానికి నేను డిసైడ్ను అలాగనే అకిరాన్ మందు స్ప్రే చేసిన. డిసైడ్ అకిరాన్ మందు స్ప్రే చేయడం వల్ల పై ముడత, కింది ముడత, అలాగనే దోమ, ఎలాంటి దోమలు కానీ ఎర్ర రెడ్ మైట్స్ కానీ బ్లాక్ ట్రిప్స్ కానీ అలాంటివి ఏమీ లేకుండా చాలా సైనిక్గా అలాగనే తోట చూస్తుంటే నిగనిగలాడైతే ఆడుతుంది. ఈ మన తోటను చూసి పక్క రైతులు కూడా ఎలాంటి మందు స్ప్రే చేశారని చెప్పేసి అడిగి మరీ మన మందులు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఎవరైనా రైతులు ఉంటే 30 రోజులు అంటే 25 రోజుల నుంచి క్రాప్ నుండి 30 రోజులు వేసి ఉన్న తోటలు అయితే ఎవరైనా ఉంటే అకిరాన్ డిసైడ్ అనే మందు స్ప్రే చేసుకోండి. మీకు పై ముడత, గజ్జి ముడత ఉన్నా, అలాంటి ఎలాంటి ముడతలు ఉన్నా, పచ్చదోమ ఉన్నా, తెల్లదోమ ఉన్నా, అలాగనే ఎలాంటి కీటకనాశిని ఉన్న అకిరాన్ డిసైడ్ క్లియర్ మందు అయితే స్ప్రే చేయండి. దీంతో టోటల్ క్లియర్ అయితే అవ్వడం జరుగుతుంది. అకిరాన్ డిసైడ్ మందు స్ప్రే చేయడం ఎలాంటి ముడత అయినా ఉందో చూడండి, చిట్టాకు రూపంలో వస్తుంది చూడండి, ఎంత చిట్టాకు వస్తుంది. అలాగనే ముడత అనేది లేదు, సైడ్ బ్రాంచెస్ విపరీతంగా రావడం జరిగినది. ఇది వచ్చేసరికి క్రాప్ వచ్చేసరికి 2 ఎకరాలండి, పేపర్ తోట ఇదంతా వేయడం జరిగినది. సో ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, అలాగనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్, ధన్యవాదాలండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మన నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. నా నెంబర్ అక్క మీ ఫోన్ నెంబర్లో వీడియోలో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కాల్ చేయొచ్చు. మీకు సలహాలు, సూచనలు, అలాగనే ప్రతిదీ మార్కెట్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అయితే డైలీ రావడం అయితే జరుగుతుంది. సో బాయ్, ధన్యవాదాలు.